Hi friends, how are you? అందరికీ నమస్కారం. మా తోటలో విరగపూసిన కనకాంబరాలు చూడండి ఎంత బాగున్నాయో. ఆహా, ఎంత బాగున్నాయి. ఈ చల్లని గాలిలో ఈవినింగ్ సూర్యాస్తమయం సమయంలో ఈ కనకాంబరాలు తెంపడం చాలా ఆనందంగా, మనసుకు ఆహ్లాదంగా ఉందండి. ఇంకా కనకాంబరాల సీజన్ స్టార్ట్ అయిందండి. వేసవికాలం స్టార్ట్ అయింది కదా, ఇంకా కనకాంబరాలు పూస్తూనే ఉంటాయి. ఈ పువ్వులు ఇంత విరగబూయడానికి కారణం ఏంటంటే, మా తోటలో కనకాంబరాలు బాగా కాయడానికి కారణం మేము రోజు ఇచ్చే టీ పౌడర్, ఉల్లిపాయ తొక్కలు, వేస్ట్, కిచెన్ వేస్ట్, ఆవు పేడ ఇలాంటివన్నీ వేయడం వల్ల సమ్మర్లో బాగా కాస్తాయండి పువ్వులు. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. Happy gardening. Thank you so much friends. Bye bye.